హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ఏ షాప్లో అయితే గోల్డ్ జ్యువెలరీ తీసుకున్నానో ఆ షాప్లో రాబరీ అనేది జరిగిందండి. ఎలా జరిగింది, స్కీమ్ వల్ల ఏమన్నా స్కీమ్ వేసిన వాళ్ళకి ఏమన్నా నష్టం ఉంటుందా, అన్ని డీటెయిల్స్ ఇందులో క్లియర్గా చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఇన్సిడెంట్ సాటర్డే రోజు జరిగిందండి. చందానగర్లోని ఖజానా జ్యువెలరీ షాప్లో దొంగతనం జరిగిందండి. 10:30 AM ఆ మధ్యలో ఒక 7 మంది వచ్చి లిఫ్ట్ మేనేజర్ కాల్కి ఫైరింగ్ చేసి ఐటమ్స్ అన్నీ తీసుకువెళ్ళారు. ఐటమ్స్ గ్రామ్స్ వచ్చి ఏమేమి తీసుకెళ్లారంటే ఒక 900 grams silver gold coated items తీసుకెళ్లారు. ఆ 7 మెంబర్స్లో ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ 7 మెంబర్స్ బీహార్కి చెందిన వాళ్ళు. మిగతా వాళ్ళని పోలీసులు వెతుకుతున్నారు. ఆల్రెడీ వాళ్ళకి ఒక్కొక్కరి మీద 4-5 కేసులు ఉన్నాయంట. అందులో స్పెషల్గా ఇంకొక పర్సన్ మీద
10 కేసెస్ ఉన్నాయంట. వీళ్ళందరికీ ఇటువంటి వాటిలలో బాగా అనుభవం ఉన్నట్టు ఉంది. ఎన్ని రోజుల నుంచి కాసుకొని ఉన్నారో.
వాళ్ళు 20 డేస్ ముందే ఈ ప్లాన్ అనేది వేసుకున్నారు. అంత సెక్యూరిటీ ఉన్న జ్యువెలరీ షాప్ మీదనే రాబరీ జరిగింది అంటే లక్కీగా గోల్డ్ కోటెడ్ ఐటమ్స్ అనేవి
పోయాయి. వాటిని ఆల్రెడీ పోలీసులు సీజ్ చేశారు. ఇక ఒంటరిగా ఉన్న మహిళలు రోడ్ల మీద వెళ్తూ ఉంటే ఏదన్నా పని మీద చైన్ స్నాచింగ్ లాంటివి చేస్తూ ఉంటారు. చిన్న పెద్ద అని తేడా ఉండదు. చాలా జాగ్రత్తగా ఉండాలి.
సో జాగ్రత్తగా ఉండండి. గోల్డ్ కోటెడ్ ఐటమ్స్ కానీ, 1 గ్రామ్ గోల్డ్ ఐటమ్స్ కానీ, లేకపోతే రోల్ గోల్డ్ వేసుకున్నా కూడా వాళ్ళు జ్యువెలరీ అనుకొని తీసేసుకుని ప్రాణాలు పోయే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. మనం న్యూస్లలో కూడా అప్పుడప్పుడు వింటూ ఉంటాము.
900 గ్రామ్స్ అంటే ఇంచుమించుగా 77 తులాల పైగానే ఎక్కువగానే వాళ్ళు దొంగతనం చేశారు.
సో వెంటనే పోలీసులు వచ్చేసారు కాబట్టి పెద్దగా అయితే ఏం పోలేదు. వాళ్ళు పైన కనిపించే ఐటమ్సే తీసుకెళ్లారు కాబట్టి ఈ స్కీమ్స్ అనేవి అకౌంట్లలో ఉంటాయి. ఫైల్స్ అవన్నీ ఏం తీసుకెళ్ళలేదు. సో ఏ ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. నేను చెప్పాను కదండి, వాళ్ళ దగ్గర అవేవీ లేకున్నా ల్యాప్టాప్లో వాళ్ళ టెక్నాలజీ వల్ల మన డీటెయిల్స్ అన్నీ వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. వాళ్ళు అన్ని జాగ్రత్తలు పెట్టుకునే ఉండి స్కీమ్స్ అనేవి ఓపెన్ చేస్తారు. సో పెద్ద దొంగతనం అంటే పెద్ద భారీగా కోల్పోయినంది అయితే ఏమీ లేదు. కాకపోతే చాలా జాగ్రత్తగా అనేది ఉండాలి. మనము డైలీ తిరుగుతూ ఉంటాము. అంటే మనం ఎక్కడికన్నా వెళ్ళినా ఇంట్లో ఉన్న మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మనను గమనిస్తూ ఉంటారు. మామూలుగా మనుషుల్లాగే బయట తిరుగుతూ మనం అది ఐడెంటిఫై చేయలేము, ఏదో ఒకటి మనకు నష్టం జరిగితే తప్ప.
మా మ్యారేజ్ అయిన కొత్తలో ఒక 1 ఇయర్ తర్వాత, మ్యారేజ్ అయిన 1 ఇయర్ తర్వాత మా ఇంట్లో కూడా దొంగతనం అనేది జరిగిందండి.
ఆ హౌస్ కూడా కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారండి. 1 ఇయర్ అయ్యింది మేము వచ్చి కూడా. నేను ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను, మా హస్బెండ్ లేరు. సో ఏమైందంటే వాళ్ళు ఇక డోరు అంతా పగలగొట్టేసి, లాక్ పగలగొట్టేసి, బీరువాకి హోల్ పెట్టేసి ఈ విధంగా పనికి రాకుండా చేసేసారు. నాకు తెలిసి వాళ్ళు రోజు కనిపెట్టుకొని ఉండొచ్చు, ఏ టైంకి వస్తారు, ఏ టైంకి వెళ్తారు వీళ్ళు అని అలా ప్లాన్ చేసి వాళ్ళు ఈ విధంగా వచ్చి దొంగతనం చేశారు. మా టైం బాగుంది కాబట్టి పెద్దగా వాల్యుబుల్ వస్తువులు అయితే ఏం పోలేదు. మా మ్యారేజ్కి మా హస్బెండ్ పనిచేసే ఆఫీస్ వాళ్ళు ఒక వాచ్ ఇచ్చారు. ఆ వాచ్ కొంచెం కాస్ట్లీ ఉంటుంది, ఒక 5,000 to 10,000 లోపల. సో ఆ వాచ్ని అయితే తీసుకెళ్లారు. లక్కీ ఏంటంటే వాళ్ళు రాబరీ చేసిన రోజు, ఆ రోజు బీరువాలో ఒక 20,000 to 30,000 amount అయితే ఉన్నింది. మా హస్బెండ్ చీటీ కట్టాలని తెచ్చిపెట్టాడు. ఆ రోజు ఈవినింగే ఆ డబ్బులు తీసుకొని తను ఊరికి వెళ్ళాడు. మరుసటి రోజు దసరా, ఆ రోజు నైటే రాబరీ అనేది జరిగింది. ఓన్లీ బెడ్రూమ్లో ఉన్న బీరువాని మాత్రమే మొత్తం చీరలన్నీ పీకేశాడు. ఎట్లా అంటే అట్లా వేసేశారు. బట్టలలో కూడా ఏమన్నా అమౌంట్ ఉంటుందేమో అని దులిపి చూశారు. కాబట్టి మనలో ఉంటూ మనలోనే తిరుగుతూ ఇలా కనిపెట్టుకొని ఉంటారండి, జాగ్రత్తగా ఉండాలి. సందర్భం వచ్చిందని చెప్పాను. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు స్కీమ్స్ ఓపెన్ చేస్తున్నారు కదండి చాలామంది. ఇప్పుడు ఒక 5,000, 10,000 అలా కట్టలేని వాళ్ళు ఉంటారు ఒకటేసారి. సో అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే మీరు ఫస్ట్ ఒక 2,000తో స్కీమ్ ఓపెన్ చేసుకోవచ్చు మీ మొబైల్ నెంబర్ మీద. తర్వాత మీరు ఒక 3,000తో అలా చేసుకోవచ్చు. అలా అంటే మనం కొంచెం తక్కువ తక్కువగా కట్టుకోవచ్చు, అంటే ఇన్స్టాల్మెంట్స్ లాగా కట్టుకోవచ్చండి. ఒక్క మొబైల్ నెంబర్తో ఎన్ని స్కీమ్స్ అయినా ఓపెన్ చేయొచ్చంట. నేను అలానే ఓపెన్ చేశాను. సో నాకు కొత్తగా తెలుసుకున్నాను, ఎవరికన్నా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో చెప్తున్నానండి. సో ఎవరైనా కొత్తగా స్కీమ్స్ ఓపెన్ చేసే వాళ్ళు ఉంటే ఈ విధంగా ప్లాన్ చేసి స్కీమ్ అనేది ఓపెన్ చేయండి. మేము జ్యువెలరీ షాప్కే వెళ్ళాలి అని అనుకున్నాము, కానీ నేను ఒకసారి ఎలాగో యాప్ ఉంది కదా, ఆ యాప్లోనే కస్టమర్ సపోర్ట్ అనేది ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు అన్నారు, మీరేమీ రావాల్సిన అవసరం లేదండి, స్కీమ్ ఓపెన్ చేయాలంటే మొబైల్లో నుంచే చేయొచ్చు అన్నారు. సో ఇక మొబైల్లో నుంచే నేను జాయిన్ స్కీమ్ అని ఉంటుంది, అది క్లిక్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ అడుగుతుంది, మనం ఎంత అమౌంట్ పే చేయాలనుకుంటున్నాము మంత్లీ అని. సో మనము ఇది ఎలా అంటే 1st to 30 date వరకు ఎప్పుడైనా మనం కట్టుకోవచ్చండి. ఈ స్కీమ్ అనేది ఫలానా డేటే కట్టాలి అనేది లేదు, మంత్లీలో ఏ డేట్లో అయినా కట్టుకోవచ్చు.
సపోజ్ మీరు ఒక 1 మంత్, 2 మంత్స్ అలా కట్టేసి వదిలేశారనుకోండి, మీరు ఎంత అమౌంట్ కట్టారో అంత అమౌంట్కి మాత్రమే గోల్డ్ అనేది వస్తుంది. కొన్ని కొన్ని షాప్స్లలో ఇటువంటి ఆపర్చునిటీ కూడా లేదండి. ఖజానాలో అయితే ఉంది. వేరే షాప్లలో అయితే ఒక్క నెల మిస్ అయినా 11 మంత్స్ కడితేనే వాళ్ళు గోల్డ్ అనేది తీసుకోమంటారు. సో మీరు ఖజానాలో తీసుకోవాలనేమీ లేదండి. జిఆర్టీ, తనిష్క, మలబార్ ఇలా మంచి మంచి షాప్స్లలో ఇంకా ఎంత ఇన్వెస్ట్మెంట్, ఎంత జిఎస్టీ ఉంటుంది, చార్జెస్, మేకింగ్ చార్జెస్ ఎంత, అవన్నీ మీరు తెలుసుకొని అక్కడ కూడా మీరు స్కీమ్ అనేది ఓపెన్ చేయొచ్చు. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ఒక చిన్న లైక్ ద్వారా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thanks for watching.